వారి మోకరించండి, ఎవరికి వారి చేతులు పైకెత్తండి, ఎవరికి వారి విశ్వాసముతో ప్రార్థన చేయండి. ప్రభువా, మరణము వరకు నమ్మకంగా ఉంటే జీవకీరీటం ఇస్తానన్నావు. నమ్మకంగా ఉండుటకు నాకు శక్తి సామర్థ్యము దయచే ప్రభు అని ఆ ప్రభుని అడుగుదాం. అడుగుడి మీకు ఇస్తానని వాగ్దానం చేశాను. ప్రార్థన ఎలా చేయాలో మాకు నేర్పించయ్యా, మోకాలు ప్రార్థన మాకు నేర్పించయ్యా, కన్నీటి ప్రార్థన మాకు నేర్పించయ్యా, విశ్వాసంతో కూడిన ప్రార్థన మాకు నేర్పించయ్యా, పట్టుదలతో కూడిన ప్రార్థన మాకు నేర్పించయ్యా, ఆత్మానుసారంగా ప్రార్థించుటకు మాకు నేర్పించయ్యా అని ప్రభుని అడుగుదాం. ఇంకా ప్రార్థన చేయటం నీకు చేత కాలేదేమో, ఇంకా ప్రార్థన చేయటం నీకు రావటం లేదేమో, మోకరించు, నా వలె మోకరించు, నా వలె చేతులెత్తి ప్రార్థన చేయి, నోరు తెరిచి ప్రార్థన చేయి. ప్రభువా అని అడుగు, స్వస్థపరచని అడుగు, బాగు చేయమని అడుగు, క్షమించమని అడుగు, నా దోషాలు కడగమని అడుగు. లోక మార్గములు, పాప మార్గములు, ఆచార మార్గములు నడవకుండా నీ మార్గములో నన్ను నడిపించుము అని అడుగు. ఆయనే ఆత్మకార్యాలు చేస్తాడు. ప్రభువా ప్రార్థన నేర్పయ్యా. చేతులెత్తి అందరు చెప్తాం, ప్రభువా ప్రార్థన నేర్పయ్యా, ప్రార్థించకుండా నేనుండలేనయ్యా. ఎక్కడైతే ఇద్దరు ముగ్గురుగా కూడుకొని మోకరించి చేతులెత్తి ప్రార్థన చేస్తారో వారి మధ్యలో ఆయన ఉండి వారి ప్రార్థన ఆలకించి వారి బాధలు తొలగిస్తాడు, వారి బలహీనత తొలగిస్తాడు, వారి రోగం తొలగిస్తాడు, వారి దరిద్రత తొలగిస్తాడు, వారి పాపాలను కాల్చివేస్తాడు. అట్టి కృప దేవుడు మనకిచ్చేలాగానే ప్రార్థన చేద్దాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన పరమ తండ్రి నీకు వందనాలు. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థిస్తున్నాం ప్రభువా. చాలా మంది చెప్పారు ప్రార్థన చేయమని. ఇదిగో తండ్రి, నీ కుమార్తె ఇప్సిబా గారి కొరకై, బేలా గారి కొరకై, మై విజయమ్మ కొరకై, వారి భర్తల కొరకై, వారికి ఉన్న పిల్లల కొరకై, వారికి ఉన్నటువంటి వ్యాధి బాధల కొరకై ప్రార్థిస్తున్నాం, స్వస్థత కలిగించండి. జస్వంత్ కొరకు ప్రార్థిస్తున్నాం, బలపరిచి బాగు చేయండి. డాక్టర్ చందు గారి కొరకు ప్రార్థిస్తున్నాం, వారి బిజినెస్ దీవించండి నాయన. అయ్యా ప్రభువా, లూది అమ్మ కొరకు ప్రార్థిస్తున్నాం, తన భర్త, తన పిల్లలు, తన కోర్టు సమస్యలు తొలగించండి నాయన. అయ్యా, ఒక బిడ్డ అయితేనైనా కడుపులో గడ్డ ఉందని చెప్పింది, ఆ బిడ్డ కోసం ప్రార్థిస్తున్నాం. ఆ కడుపులో ఉన్న గడ్డ యేసునామములో కరిగిపోనుగా ఆజ్ఞాపిస్తున్నాం. దేవా, ఈ రాత్రికాల సమయంలో ఇంకా చాలా మంది నాయన అయ్యా బలహీనత గుండి రాలేకపోయారు. అయ్యా ప్రభువా, అయ్యా తండ్రి, కొంతమంది సమస్యలు రాలేకపోయారు. వారిని ప్రభువా మీరు క్షమించండి. వారికి ఉన్న బలహీనతలు యేసునామములో విడుదలగా ఆజ్ఞాపిస్తున్నాం. ఈ జమ్మవరం పాడవాడ గ్రామ ప్రజలను దర్శించండి, ఒక్కొక్క వ్యక్తితో మాట్లాడి నడిపించండి.
ఒక్కొక్క వ్యక్తితో మాట్లాడి నీ ఆలయానికి నడిపించండి. ఒక్కొక్క వ్యక్తిని నడిపించండి. నీ సన్నిధికి వచ్చి విశ్వాసంతో మాతో పాటు కలిసి ప్రార్థించి నీ ఆశీర్వాదాలు పొందే భాగ్యం దయచేయండి నాయన. ఈ రాత్రికాల దేవుడు నాకు మాకు అనుగ్రహింపజేసి నీకే మహిమాఘనత ప్రభావం తీసుకోమని కూడొచ్చిన బిడ్డలందరినీ దర్శించండి. కూడొచ్చిన బిడ్డల కుటుంబాల్లో శాంతి సమాధానం ఇచ్చేయండి. కూడొచ్చిన బిడ్డల యొక్క ప్రభు వారి పిల్లలను దర్శించి వారి పిల్లలను దీవించి వారి చదువులో తోడైండని ప్రభువ జ్ఞానవంతులుగా చేయండి, ఆరోగ్యవంతులుగా చేయండి. ఇంకా చాలామంది మాకు బలహీనతగా ఉంది, మాకు బాగోలేదు, మాకు అనారోగ్యంగా ఉంది, దైవజనుడే ప్రార్థన చేయమని చెప్పారు. వారందరి కొరకే ప్రార్థిస్తున్నాం. వారందరినీ మీరు దర్శించండి. వారందరిలో నీ యొక్క వెలుగును పంపించి బలహీనతని చీకటి తొలగించి బలం దయచేసి ఈ రాత్రికాల దేవుడు నాకు మాకు అనుగ్రహింప చేయమని ప్రార్థిస్తున్నాను. మేలు చేయండి ప్రభువా, అయ్యా మేలు చేయండి నాయన. ఇదిగో ప్రభు నీ కుమారుడు రవి నీకు అప్పగిస్తున్నా, సంపూర్ణమైన స్వస్థత కలిగించు, పరిపూర్ణ ఆరోగ్యం దయచేయి. అప్పుడప్పుడు నైనా బలహీనత బయట పెడుతుంది, యేసునామములో బలహీనత పోవునుగాక ఆజ్ఞాపిస్తున్నాను. ఇప్పుడే మీ ఆత్మకార్యం జరిగింపచే ప్రార్థిస్తున్నాను ప్రభువా. అయ్యా ఈ గత వారంలో ప్రభువా బలహీనమైన రాహేలమ్మ విషయం ప్రార్థిస్తున్నాం. తను బలహీనతను తొలగించి బలం దయచేయండి నాయన. అయ్యా నీకే స్తోత్రం, నీ ఆత్మతో నింపమని ప్రార్థిస్తున్నాం. పద్మ గారి.